Hi అండి, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేనైతే హై నెక్ బ్లౌజ్ కటింగు చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ అనేది మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం high neck blouse cutting process అనేది చూద్దాం. ఓకేనా? ఇప్పుడు దీని కొరకైతే నేనైతే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ను పిండి మంచి ఐరన్ అయితే చేసుకున్నా. చేసుకున్న తర్వాత చూడండి, హై నెక్కే కానీ ఫ్రంట్ ఓపెను. ఓకేనా? అందుకే ఈ ఫోల్డింగ్ వచ్చేసి first back neck back part అనేది కటింగ్ చేస్తున్నా. దీని కొరకు వచ్చేసి ఫోల్డింగ్ అనేది నా వైపు ఉన్నది, ఈ కోరాస్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఈ ఎడ్జెస్ అనేవి త్రీ సమానంగా ఉన్నాయా లేవా అనేది చూసుకొని మనం కటింగ్ అనేది చేసేయాలి ఎక్స్ట్రా క్లాత్. చూడండి, ఇలా మనం ఇలా మార్కింగ్ చేసుకొని దీన్ని కటింగ్ అనేది చేసేయాలి. ఒకవేళ మనకు బ్యాక్ ఓపెన్ కావాలి అనుకుంటే ఈ ఫోల్డింగ్ వచ్చేసి ఆపోజిట్లో వేసుకోవాలి, ఈ ఓపెన్స్ అనేటివి మనకే మన వైపు వేసుకోవాలి. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత కింద ఖర్చు కొరకు ఒక పావించిలా తీసుకోవాలి. ఓకేనా? నేను చెప్పే ప్రతి పాయింట్ మీరు చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు చూడండి, అప్పుడే మీకు చాలా క్లారిటీగానైతే అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు. ఓకేనా? తనైతే చిన్నగా ఉంటుంది. పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. కింద ఖర్చు వదిలేసి మీద పదమూడున్నర ఇంచులకు మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇదే పదమూడున్నర ఇంచులను ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి కొరకు ఇలా పదమూడున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అనేది స్ట్రైట్గా గీయండి. గీసిన తర్వాత ఇప్పుడు మనం కింద ఖర్చు వదిలేసుకున్నాం కదా, మీద కూడా షోల్డర్ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు. నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు అంటే ఇరవై ఎనిమిదిని మనం నాలుగు భాగాలు చేసుకుంటే మనం ఇరవై ఎనిమిదిని నాలుగు భాగాలు చేసుకుంటే మనకు సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఓకేనా? ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వెనకాల మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ కొరకు వన్ ఇంచు తీసుకోండి. ఇక్కడ వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మనకు టూ ఇంచెస్ తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే రెండు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పొడవు వచ్చేసింది, నడుము వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు ఏ సైజు వారికైనా కానీ మన హై నెక్ బ్లౌజుకి కానీ, బోట్ నెక్ బ్లౌజుకి కానీ, కాలర్ నెక్ బ్లౌజులకు కానీ ఫుల్ షోల్డర్ అనేది కొలుచుకోవాలి. మనకు ఈ కస్టమర్ దగ్గర ఫుల్ షోల్డర్ అనేది ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇటు షోల్డర్ దగ్గరికి ఫుల్ షోల్డర్ అనేది కొలుచుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి వీళ్ళకు పద్నాలుగున్నర ఇంచులు ఉంది. పద్నాలుగున్నర ఇంచులను మనం సగం చేసుకోవాలి. చూడండి, ఇది పద్నాలుగున్నరకు ఇలా మనం హాఫ్ వేసుకుంటే మనకు ఏడు మీద రెండు గీతలు వచ్చింది. ఈ ఏడు మీద రెండు గీతలను నేను ఇక్కడనైతే పెట్టేసుకుంటున్నా. ఓకేనా? పెట్టేసుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా ఖర్చు కొరకు ఒక పావించు, మొత్తం ఏడున్నర ఇంచులు అయితే నేను ఫుల్ షోల్డర్ అనేది తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఈ షోల్డర్ డ్రాప్ అనేది హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు వేస్తారు. షోల్డర్ డ్రాప్ అనేది minimum one inch one and half inch అలా తీసుకుంటేనే ఈ హైనెక్ బ్లౌజులకు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం షోల్డర్ డ్రాప్ అనేది నేను వన్ ఇంచు తీసుకుంటున్నా. ఓకేనా? ఈ షోల్డర్ డ్రాప్ అనేది వన్ ఇంచు తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచు దగ్గర మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఓకేనా? ఇలా వన్ ఇంచు మనం షోల్డర్ డా డ్రాప్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చంక డౌన్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నా. చూద్దాం, మనం మార్కింగ్ అయితే వేసుకుందాం. ఇక్కడ వన్ ఇంచు షోల్డర్ డ్రాప్ చేసి ఇక్కడ నుంచి ఆరున్నర ఇంచులకైతే నేను మార్కింగ్ అనేది చంక డౌన్ అనేది తీసుకున్నా. మొత్తం ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, ఇక్కడ కూడా ఈ ఆరున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇలా లైన్ అనేది ఇలా మార్కింగ్ చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, ఏడున్నర ఇంచులు తీసుకున్నాం. ఈ ఏడు అంటే ఏడు పావించులు కరెక్ట్ మనకు. ఓకే, ఈ ఏడు పావించులకు చూడండి ఇక్కడ కూడా ఏడు పావించులు తీసుకొని ఇక్కడ నుంచి ఒక ముప్పావించులు మనం వెనుకకు తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్నంత లెంత్ ఇక్కడ చంక దగ్గర అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకుంటే మనకి చంక భాగంలో ముడత అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఏడు పావించులకు మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఒక ముప్పావించు మనం ఇలా ఇటు లోపలికి తీసుకోవాలి. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటా. అర్థం కాకుంటే ఒకటికి రెండు సార్లు అయితే మీరైతే కామెంట్స్ చేయండి. నేను ఇంకా క్లారిటీగా మీకు ఏ బా ఎక్కడ అర్థం కాలేదన్నది ఆ భాగమే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు చెస్ట్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ముప్పై రెండు ఇంచులను మనం నాలుగు భాగాలు చేసుకోవాలి. ఓకేనా? ముప్పై రెండు ఇంచులను మనం నాలుగు భాగాలు ఎలా వేసుకోవాలి? ముప్పై రెండు ఇంచుల దగ్గరికి టేప్ను ఒకసారి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి.
మనం నడుమును కానీ చెస్ట్ను కానీ మనం నాలుగు భాగాలు ఇలా చేసుకోవాలి. ముప్పై రెండు ఇంచులకు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పదహారు ఇంచులు వచ్చింది సగం. ఈ పదహారు ఇంచుల దగ్గరికి మళ్ళొక్కసారి టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసినామంటే మనకి ఎంత వచ్చేస్తుంది, మనకు ఎనిమిది ఇంచులు వస్తుంది. అంటే ఇప్పుడు మనకు ఎనిమిదో భాగం చూడండి ఎయిట్ ఇంచెస్కి వచ్చేసింది నాలుగో భాగం. ఓకేనా? ఎక్స్ట్రా మళ్ళీ టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఈ సైడ్ మార్కింగ్లను ఇలా కలిపేయాలి. ఓకేనా? మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. అర్థం కాకుంటే ఇంకేమన్నా ఉంటే కామెంట్స్ అయితే చేయండి. ఇక్కడ మాత్రం వన్ ఇంచ్ ఇలా తీసుకోండి. ఓకేనా? కొంచెం పెద్ద సైజ్ వారికైతే ఒకటి పావు ఇంచులు అలా తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా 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 తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి పదహారు ఇంచులు ఉంది. పదహారు ఇంచుల సగం అంటే మనకి ఎనిమిది ఇంచులు రావాలి. ఓకేనా? పదహారు ఇంచులు ఉంది. పదహారు ఇంచులను మనం రెండు భాగాలు చేస్తే మనకి ఎనిమిది ఇంచులు చంక రౌండ్ అనేది రావాలి. ఇప్పుడు ఇక్కడ మనం చూడండి, ఇక్కడ వన్ ఇంచు మన షోల్డర్ డౌన్ వదిలేసి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చుకు వదిలైతే ఇక్కడ నుంచి మనకి ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అన్నది ఒక్కసారి మనం ఇలా చెక్ చేసుకుందాం. చూడండి, మనకైతే తక్కువ వచ్చేసింది. ఓకేనా? కాబట్టి ఇప్పుడు ఈ చంక డౌన్ అనేది మనం ఇంకా పెంచుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి మనం సెవెన్ ఇంచెస్కి అయితే తీసేసుకుందాం. ఓకేనా? ఇక్కడ నుంచి మనం ఏడు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా ఒకటికి రెండు సార్లు మనమైతే కంపల్సరీ ఇలా మార్కింగ్ చేసుకొని మనం ఇలా తీసుకోవాలి. అప్పుడే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళొకసారి మనమైతే ఇక్కడ కొలుచుకుందాం. చూడండి, ఒక పాయింట్ తక్కువగానే కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఎయిట్ ఇంచెస్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? ఇలా మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇప్పుడు ఇందులో మనం నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలంటే మనం బోట్ నెక్ బ్లౌజుకి అయితేనేమో మనం షోల్డర్ తక్కువ తీసుకోవచ్చు. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ ఎక్కువ ఉంచుకోవాలి, నెక్ అనేది తక్కువ ఉండాలి. వచ్చేసి మూడు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా? నెక్ వచ్చేసి నేను మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి ఇప్పుడు హై నెక్ కాబట్టి నేను రెండున్నర ఇంచులకు తీసుకుంటున్నా. ఓకేనా? రెండున్నర ఇంచులకు ఇలా నెక్ అనేది తీసుకుంటున్నా. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇలా మనం ఈ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది ఇలా వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చుకు. ఓకేనా? ఇలా చేసుకుంటేనే మనకైతే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ అనేది మనం ఇక్కడ డ్రాప్ అంటే డ్రాపు, ఇక్కడ కట్ వర్క్ అంటే కట్, ఇక్కడ మన ఇష్టమైన నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి దీన్ని ఇలానే వదిలేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, ఇప్పుడు దీన్ని మనం ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే ఫస్ట్ చేసేద్దాం. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక గుర్తు అనేది పెట్టేసుకొని ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను తర్వాత ఈ ఈ నెక్ అనేది తర్వాత తెగ్గొడతా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ డాట్ అనేది ఎలా వేసుకోవాలి అంటే ఈ మధ్య డాట్ అనేది ఇక్కడికి ఇలా పెట్టేసి ఇలా మధ్యలోకి ఇలా అనేసి ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ పొడవు వచ్చేసి మనకు మూడున్నర మూడు ముప్పావు ఇంచులు వచ్చే విధంగా ఈ డాట్ పొడవు వచ్చేసి మూడు ముప్పావు ఇంచులు రెడీ అయ్యేసరికి మూడున్నర వచ్చేస్తుంది. తీసుకొని ఇక్కడ మనం వన్ ఇంచు తీసుకున్నాంగా ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు. ఓకేనా? ఇలా తీసుకొని ఇలా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి ఇందులో గ్యాప్ అనేది చిన్నగానే ఉంది కాబట్టి ఇటు మనం క్రాస్ తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకొని చూద్దాం.
ఈ ఫ్రంట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఈ క్రాస్ అనేది నా వైపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకున్నా చూద్దాం. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఈ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ ఈ ఎడ్జెస్ కూడా సమానంగా ఉండే విధంగా మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కొరకు తీసుకోవాలి. తీసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేయాలి. ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి నేనైతే నాలుగున్నర ఇంచులు రెడీతోని మనకు మీద ఖర్చుతోని ఐదు ఇంచులకైతే మార్కింగ్ అనేది చేసుకుంటాను. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత కింద ఇక్కడ స్కాలప్ కట్ వర్క్ అనేది తీసుకుంటా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టి ఈ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇది ఎంతన్నా రాని ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక లైన్ అనేది మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి మనకి ఎంత, పదహారు ఇంచులు అంటే సగం ఎనిమిది ఇంచులకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఈ ఐదున్నర ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇలా మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి, సైడ్కు టూ ఇంచెస్ తీసుకుంటే టూ ఇంచెసే తీసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి చూడండి ఇలా రెండించులకు మార్కింగ్ చేసుకొని, ఓకేనా, ఇక్కడ నుంచి ఇలా ఇలా తీసేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇటు ఇక్కడ ఇలా కటింగ్ చేసుకొని ఈ మధ్యలో గుర్తు అనేది ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా రెండు మడతల మీదకి తీసేయాలి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా. అర్థం కాకపోతే ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నుంచి వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ ఏ సైజు వారికైనా ఈ మధ్యలో ముప్పావు ఇంచులు వచ్చే విధంగా చూడండి, ఈ వన్ ఇంచు దగ్గర నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఇలా మార్కింగ్ చేసేసి ఇక్కడ ముప్పావు ఇంచులు ఉండే విధంగా చూడండి. ఓకేనా? ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చంక స్కేల్ తీసుకొని ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ స్కేల్ని ఇలా తిప్పేసి ఇటు ఈ వన్ ఇంచు దగ్గరికి ఇలా తెగ్గొట్టాలి. ఓకేనా? ఇలా మనం తీసుకున్నామంటే మనకు ఒక్క ముడత కూడా రాకుండా నీట్గా వచ్చేస్తుంది.
ఓకేనా? ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు తీసుకున్నట్టుగా గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. హ్యాండ్లో షేప్ అనేది ఇలా తీసుకుంటే మనకు ముడత రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ కొరకు చూడండి, ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి ఈ ఓపెన్స్ అనేటి నా వైపు వేసుకొని, ఇప్పుడు ఇది మనం క్రాస్ కటింగ్లో వేసుకుంటున్నాం కాబట్టి ఒకవేళ మనం ప్రిన్స్ కట్ కావాలి అనుకుంటే ఇలా వేసుకోవాలి. ఓకేనా? మనకు ప్రిన్స్ కట్ అద్దు, క్రాస్ కటింగే కావాలి ఫ్రంట్లో అని అంటే ఈ హై నెక్కి అయితే ఫ్రంట్ క్రాస్ కటింగే ప్రిఫర్ చేయండి, మనకు నీట్గా ఉంటుంది. ఓకేనా? మనకు బోట్ నెక్కి అయితే ప్రిన్స్ కట్ తీసుకుంటే బాగుంటుంది, కానీ ఈ హై నెక్కు మాత్రం ఇలా క్రాస్ కటింగే తీసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి మనం మార్కింగ్ వీల్తోని ఇక్కడ ఒకసారి రబ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు మనకు బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఈ ఫ్రంట్ చెస్ట్ మార్కింగ్ అనేది చూసుకోండి. లేకు లేదు అది నాకు తీయడం వస్తలేదు అనుకుంటే ఏ సైజు వారికైనా ఈ కింది నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వారికైతే టూ ఇంచెస్ తీసుకోండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే రెండు పావు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ రెండు ఇంచులకు మార్కింగ్ అయితే వేసుకున్న కింది నుంచి దీన్ని ఇప్పుడు నేను ఇలా తీసేస్తున్నా. తీసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇక్కడ రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా మనకు మూడు ఇంచులు ఇలా రావాలి. ఓకేనా? వచ్చింది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఖర్చు హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు ఇందులో ఇది హై నెక్ కాబట్టి మనకి లో షేప్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. మనకు హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువనే తీసుకోండి. హాఫ్ ఇంచ్ మీద వన్ ఇంచు వన్ పాయింట్ అలా వచ్చే విధంగా ఇలా మీరు తీసుకొని ఈ లో షేప్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేయండి. అప్పుడు మనకు నీట్గా వచ్చేస్తుంది.
ఓకేనా? ఇలా ఇలా లో షేప్ అనేది కరెక్ట్గా తీసుకున్నారంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి చూడండి, ఇలా మనకు సెవెన్ ఇంచెస్కి అయితే ఇలా తీసేసుకుందాం. ఓకేనా? సెవెన్ ఇంచెస్కి ఫ్రంట్ నెక్ అనేది తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు నచ్చిన నెక్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేనైతే ఇలా మార్కింగ్ చేస్తున్నా. ఓకేనా? ఇగో ఇలా తీసుకుంటే ఇలా తీసేసుకోండి, మనకు నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది. మనకి ఇంకా బ్రాడ్ కావాలనుకుంటే ఇగో ఇలా కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? అంటే మనకు బ్రాడ్ కావాలి అనుకుంటే, లేదు అనుకుంటే మనకు ఏ డిజైన్ అయినా మనకి మార్కింగ్ చేసుకున్న ఈ బాక్సుల్ని మనకి ఇలా వచ్చే విధంగా చూడండి. ఓకేనా? ఇలా నెక్ అనేది ఇలా తీసేసుకోండి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి చూడండి, ఈ గీత దగ్గర నుంచి రెండు పావించులకి ఇలా మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ డాట్ వచ్చేసి one inch one inch two inches ఉండే విధంగా ఈ మెయిన్ డాట్ అనేది వేసుకోండి. ఈ డాట్ పొడవు వచ్చేసి రెండు ఇంచులు ఉండే విధంగా చూడండి. సైజును బట్టి ఈ డాట్ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఒక్కొక్కరికి రెండు పావు ఇంచులు, రెండున్నర ఇంచులు, మూడు ఇంచులు అలా, అది మన కస్టమర్స్ హైట్ను బట్టి చెస్ట్ను బట్టి ఈ మార్కు ఈ డ ఇటు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో మన గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కొరకు ఒక పావించు. ఓకేనా? ఇలా తీసేసుకోవాలి.
ఓకేనా? ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ గుర్తు అనేది పెట్టేసుకుందాం ఈ మెయిన్ డాట్కు. ఇప్పుడు ఈ మధ్య డాటును చంక డాట్ వేసుకుందాం. ఈ మధ్య డాట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఒక పావించి ఇలా ఖర్చు అనేది వదిలేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్కు ఒక పావించి ఇలా డౌన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మెయిన్ డాట్ వచ్చి ఈ మధ్య డాట్ వచ్చేసి ఈ మీదికి పోతే షేప్ అవుట్ అవుతుంది, ఈ కిందికి వచ్చినా పర్లేదు. ఓకేనా? ఇలా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ చంక డాట్ వచ్చేసి ఈ మెయిన్ డాట్కు స్ట్రేట్గా స్కేల్ ఇలా పెట్టేసి ఇలా వేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇంక ఇక్కడ నాకు కరెక్ట్గా రాలేదు. ఇలా మనకు చూడంగానే అది కరెక్ట్ ఉందా లేదా అన్నది తెలిసిపోవాలి. అప్పుడే మనకు ఈ స్టిచ్చింగ్లను అయితే మనమైతే పర్ఫెక్ట్ కాగలుగుతాం. ఇప్పుడు మనం ఏదన్నా బ్లౌజు షేప్ చూసినామంటే అది చూసినాక వెంటనే మనకు కరెక్ట్గా ఇది వచ్చిందా లేదా అన్నది మనకు అలా గుర్తు రావాలి. అలా చేసుకుంటేనే మనకు అలా తెలిస్తేనే మనకు ఆ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో ఇది కూడా ఇలా తెగ్గొట్టేద్దాం. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టేయాలి. ఈ బ్యాక్ పార్ట్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా మనం పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనం కొలుచుకోవాలి ఇది ఎంత ఉంది అన్నది, ఈ తేడా ఎంత ఉంది అన్నది మనం ఒకసారి కొలుచుకోవాలి. ఇలా ఇక్కడ మనం ఇది కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఇక్కడ. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఈ ఈ గ్యాప్ ఎంత ఉందన్నది మనం కొలుచుకోవాలి. ఓకేనా?
చూడండి, కింద మీద ఖర్చు వదిలేసి టూ ఇంచెస్ ఉంది. ఈ టూ ఇంచెస్కి మనం ఒక ముప్పావు ఇంచు కలుపుకొని మనం ఈ షేప్ బెల్ట్ అనేది వే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకటి ముప్పావు ఇంచులు ఉంది, ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు ఉంది. ఈ విధంగా మనం చూసుకొని ఈ షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. దీన్ని కూడా మనం కటింగ్ చేసుకుందాం ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని ఈ ఈ కోరాస్ అనేటి మనకు వీపు పట్టి వేయడానికి పనిచేస్తుంది. దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తేడాతో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఇలా వేసేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేనైతే మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఈ మధ్యలో వచ్చేసి చూడండి, మనకు కింద మీద ఖర్చులతో ఒకటి ఒకటి ముప్పావు ఇంచులు, ముప్పావు ఇంచులు అంటే మనకు రెండున్నర ఇక్కడ తీసుకుందాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి రెండు ముప్పావు ఇంచులు, రెండు ఇక్కడ రెండు వచ్చింది, ఇక్కడ మనం రెండు ముప్పావు ఇంచులు ఇలా తీసుకొని ఇక్కడ రెండు ముప్పావు ఇంచులు, ఇక్కడ రెండున్నర, ఇక్కడ మూడు ఇలా తీసుకొని ఓకేనా. ఇలా కటింగ్ చేసుకున్నామంటే మనకైతే నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది మనకు ఇలా షేప్ బెల్ట్ సైడ్ అని ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకున్నట్టయితే మనకైతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలాంటి వీడియోస్ మీకు కూడా కావాలి అనుకుంటే, మీకు ఇంకా ఏమన్నా అర్థం కాకపోతే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.